కానీ ఏంటంటే మ్యూజిక్ ఏంటంటే బాలకృష్ణ ప్రసాద్ గారి ఉంటుంది ఎందుకంటే వారు అన్నమాచార్య కీర్తనలు ఎట్లా అంటే వెంకటేశ్వర స్వామికి దాదాపు మన ఇష్టమైన పాటలు ఇంకో ఆరు వందలకు పైగా అన్నమాచార్య సంకీర్తన కింద స్వరకల్పన చేసిన వారు సో ఆ పాటలు ఏంటంటే అట్లే స్వామివారి పేరు అని తలుచుకుంటా ఎట్లా అంటే ఏంటంటే ఎంతటి కష్టమైన ప్రాబ్లం ఉన్నా సరే ఏంటంటే ఒక చిన్న ఇన్సిడెన్స్ అయితే రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరం अ ම प दवथ ्या न स ग् सा . సో నెక్స్ట్ టైం ఆపరేషన్కి వెళ్ళినప్పుడు ఏంటంటే ఎందుకు ఒక చిన్న ఒక స్టెప్ దగ్గర ఏంటంటే కొంచెం టఫ్ అనిపించి ఒకసారి ఏంటంటే అది దాన్ని కూర్చోబెట్టని ప్రయత్నం చేస్తే కాలేదు సెకండ్ టైం కూర్చోబెట్టినా కాలేదు థర్డ్ టైం ఏంటంటే స్వామివారిని దృష్టిలో పెట్టుకొని జై శ్రీమన్ అని చెప్పేసి అని కూర్చోబెట్టని కూర్చోవడం జరిగింది ఇక అప్పటి నుంచి ఏంటంటే ఇంకా రెండో ఆలోచన లేకుంటే ఏంటంటే ఏ ఆపరేషన్ అయినా సరే స్వామివారి పేరు చెప్పుకుంటూ ముందుకు వెళ్తున్నప్పుడు ఏంటంటే గత రెండు వేల నాలుగో సంవత్సరం నుంచి అనుకుంటా ఒకసారి ఏంటంటే మా మిత్రుల కథ ఏంటంటే ఒక ఈ బాలకృష్ణ ప్రసాద్ గారు రాసిన వంద పాటల క్యాసెట్ తీసుకొని ఇచ్చారు ఇక అప్పటి నుంచి ఏంటంటే ప్రతిరోజు ఏంటంటే అవే సాంగ్స్ రిపెట్ అవుతూ ఉంటాయి నిజంగా ఏంటంటే వెంకటేశ్వర బ్లెస్సింగ్స్ త్రూ బాలకృష్ణ ప్రసాద్ గారికి ఇస్తారని చెప్పేసి అనిపిస్తుంది అట్లా స్వామివారి బాగా ధైర్యాన్ని ఇస్తారు అందుకే చక్కగా ముందుకు ఈజీగా వెళ్ళడం జరుగుతుంది జై శ్రీమణి థ్యాంక్ యూ చారిత్రాత్మక నేపథ్యం కలిగినటువంటి వరంగల్ జిల్లాలో మా అన్నమాచార్య ఆర్ట్స్ అకాడమీ ఆల్పర్యంలో ఇది ఒక ఆరో వార్షికోత్సవం చేస్తూ ఉన్నాం ప్రతి సంవత్సరం అన్నమాచార్య జయంతి మా సంస్థ వార్షికోత్సవం కలిపి చేస్తున్నాము మరి అన్నమాచార్య ఆర్ట్స్ అకాడమీ సంస్థ ప్రాశస్తం అందరికీ తెలిసింది డాక్టర్ కే విశ్వనాథ్ గారి చేత ప్రారంభించబడి ఆరు సంవత్సరాల నుంచి అనేక అనేక సాంస్కృతిక కార్యక్రమాలు చేపడుతూ దేశవ్యాప్తంగా వరంగల్ జిల్లాకు పేరు ప్రఖ్యాతలు తీసుకొస్తా ఉన్నది తిరుమల తిరుపతి దేవస్థానం నాదనీరాజనీ కార్యక్రమంలో కూడా వరంగల్ జిల్లా నుంచి పాల్గొన్నటువంటి మొట్టమొదటి సంస్థగా మొట్టమొదటి కచేరీ చేసినటువంటి వ్యక్తిగా మేమందరం మేము పిలవడం జరిగింది మరి ఈ సంవత్సరం కూడా శ్రీ గరిమల్లి బాల ప్రసాద్ గారి పేరిట వారి ఎంతమంది ఎన్ని మధ్య స్వర్గస్థులయ్యారు వారి పేరిట సంకీర్తనాంజ నిర్వహిస్తూ మరి మా వార్షికోత్సవాలు ఘనంగా చేస్తూ ఉన్నాము ప్రతి సంవత్సరం కూడా దాదాపు వెయ్యి మందికి పై పైగా కళాకారులు మన సంస్థ వార్షికోత్సవాల్లో పాల్గొంటారు మరి అనేక అనేక శాస్త్రీయ సంగీత నృత్య కళల్ని కూడా ఆ సంస్థను ఆదరించాలని త్వరలోనే వరంగల్ జిల్లాలో అన్నమాచార్య విగ్రహ ప్రతిష్టాపన కూడా చేద్దామని చెప్పేసి ఒక గొప్ప సంకల్పం ఉన్నది దీనికి ప్రజలందరూ కూడా సహకరించి ప్రభుత్వం కూడా సహకరించి ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటూ మన అన్నమాచార్య అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం ఓం నమో వెంకటేశాయ్